హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు నేను మీకు చూపించబోయే రెసిపీ వచ్చేసి ఎగ్ బిర్యానీ. ఈ ఎగ్ బిర్యానీ చాలా టేస్ట్ ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఇది బ్యాచిలర్స్, కొత్తగా వంట చేసేవాళ్ళు అందరు కూడాను చాలా సింపుల్గా చేయొచ్చు, ఈజీ ప్రాసెస్. ఇలా కనుక చేశారంటే బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. నేను ఇక్కడ బాస్మతి రైస్ ఒక కప్ తీసుకున్నానండి. ఇందులో వాటర్ పోసి బాగా త్రీ టైమ్స్ వాష్ చేసుకొని పక్కన పెట్టుకుంటాను. ఇప్పుడు నేను ఇక్కడ ఫైవ్ ఎగ్స్ తీసుకున్నానండి. నేను ప్రిపేర్ చే చేయబోయే బిర్యానీ త్రీ మెంబర్స్కి. అలానే మీరు మీ క్వాంటిటీ సరిపడట్టు ఎగ్స్ అయితే తీసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని రెండు స్పూన్ల ఆయిల్ వేసుకొని ఒక కప్ పెద్ద ఉల్లిపాయని ఇలా పొడవుగా కట్ చేసుకొని వేయించుకోండి. ఈ ఉల్లిపాయలు అనేవి మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయలు బాగా వేగిపోవాలంటే ఇందులో కొంచెం ఉప్పు వేసుకోవాలి. చూసారండి, ఇక్కడ ఇలా ఈ విధంగా ఉల్లిపాయలను మనం వేయించుకొని పక్కకు తీసుకోవాలి. చాలా ఈజీగా, సింపుల్గా, క్విక్గా తయారవుతుందండి మనకి ఈ రెసిపీ. ఇక్కడ ఎగ్స్ కూడా బాయిల్ అయ్యాయి. ఇప్పుడు అదే ప్యాన్లో కొద్దిగా ఉప్పు, పసుపు, అలానే కారం కూడా వేసుకొని ఆ స్పైసెస్ని కొంచెం వేయించుకొని మనం ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్న ఎగ్స్కి కొంచెం ఘాట్లు పెట్టుకొని ఎగ్స్కి ఈ ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి ఎగ్స్ని. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల ఎగ్స్ అనేవి బాగా మంచి టేస్టు, స్మూత్గా కూడా ఉంటాయండి. ఇవి మనకి రైస్లో కుక్ అయ్యేటప్పుడు. ఇలా వేగిపోయిన ఎగ్స్ని మనం ఇప్పుడు పక్కకు తీసుకుందాం. అంతేనండి. నాన్ వెజ్ తిన్నోళ్ళు, ఓన్లీ ఎగ్ తినే వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళకు కూడా ఈ రెసిపీ అనేది చాలా నచ్చుతుంది. ఇప్పుడు అదే ప్యాన్లో కొద్దిగా నెయ్యి వేసుకొని హోల్ బిర్యానీ స్పైసెస్ అండి, బిర్యానీ ఆకు, యాలకు, చెక్క, లవంగం, సాజీరా, ఇంకా మీ దగ్గర ఉన్నటువంటి బిర్యానీ స్పైసెస్ అన్నీ వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. అలానే లంచ్ బాక్స్లోకి చాలా క్విక్గా తయారవుతుందండి ఈ రెసిపీ. ఇప్పుడు ఇక్కడ ఒక మీడియం సైజ్ ఆనియన్ మళ్ళీ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అలానే రెండు పెద్ద సైజు టమాటా ముక్కల్ని కూడా వేసుకొని మెత్తగా అయ్యేటట్టు ఫ్రై చేసుకోవాలి. సాఫ్ట్గా అయిపోవాలి ఉల్లిపాయ ముక్కలు అలానే టమాటా ముక్కలు. ఇప్పుడు ఇందులోనే నేను నాలుగు పచ్చిమిర్చి వేస్తున్నానండి. నేను ఎటువంటి ఎక్కడ పచ్చిమిర్చి కట్ చేయలేదు, అలానే వేసేస్తున్నాను. ఈ టైంలో మిర్చి వేసుకుంటే బాగా సాఫ్ట్గా ఉంటాయి అన్నమాట ఇవి, ఉడికిపోకుండా.
ఇప్పుడు ఇందులో ఒక కప్పు కొత్తిమీర, అలానే నాలుగు కరివేపాకు ఆకులు వేసుకొని బాగా వేయించుకోండి. అలానే ఒక కప్పు పెరుగు కూడా బాగా బీట్ చేసిన కప్పు పెరుగు ఇందులో వేసుకొని ఈ పెరుగంతా ఆయిల్లో బాగా ఫ్రై అవ్వాలండి. ఈ ఓ టూ మినిట్స్ బాగా ఫ్రై అవుతుంది. తర్వాత చిటికెడు పసుపు, టేస్ట్ సరిపడ సాల్ట్, అలానే స్పైసెస్ ధనియా పొడి, జీరా పొడి, బిర్యానీ మసాలా, ఈ మూడు నేను స్పూన్ స్పూన్ చొప్పున వేసుకుంటున్నానండి. స్పైసెస్ అనేవి ఎక్కువ వేసుకున్నా కూడా బాగోవు. ఇక్కడ అలానే రైస్ ముందుగా నానబెట్టుకున్నాం కదండి, ఈ రైస్ను శుభ్రంగా వాటర్ అంతా వంచేసుకొని వేసుకోండి. ఎందుకంటే రైస్ కూడా ఒక టూ మినిట్స్ అలా ఫ్రై అయితే బాగా పొడి పొడిగా ఉంటుంది అనమాట. బిర్యానీ అనేది మంచి టేస్ట్ వస్తుంది మనకి. ఇప్పుడు ఒక కప్పు బిరి బియ్యానికి నేను వచ్చేసి one and half cup water తీసుకుంటున్నానండి. ఈ కొలతలతో కనుక చేశారంటే అన్నం అనేది పొడి పొడిగా చక్కగా ఉడికిపోతుంది. చూశారు కదండి, ఇక్కడ మనకి ఆల్రెడీ ఇలా అంటే ఇలా విరిగిపోతే మనకి ఎయిటీ పర్సెంట్ బాయిల్ అయినట్టు రైసు. ఇలా ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనం ముందుగా ఉడికించుకున్నాం కదా ఎగ్స్, ఆ ఎగ్స్ని ఒక్కోటి ఒక్కోటి అన్నంలోకి యాడ్ చేసుకుందాం. యాడ్ చేసుకుందామండి. ఇప్పుడు ఈ రైస్ మీద కొద్దిగా కొత్తిమీర చల్లుకొని అలానే ఒక స్పూన్ నెయ్యి అలా పైన వేయండి. చాలా బాగుంటుంది టేస్ట్. మనకు తినేటప్పుడు ఆ నెయ్యి ఫ్లేవర్ అనేది బాగా వస్తుంది. ఫ్లేవర్ అయితే వాసన అయితే ఇప్పుడే భలే మంచి స్మెల్ వస్తుందండి మాకైతే. అలానే మనం ముందుగా వేయించి పెట్టుకున్నాం కదా ఆనియన్స్, అవి కూడా పైన ఇలా స్ప్రెడ్ చేయండి. అంతేనండి, ఒక టూ మినిట్స్ బాయిల్ చేసుకున్న తర్వాత మనకైతే ఇక్కడ రైస్ అయితే రెడీ అయిపోయింది. చూసారు కదండి ఎంత పొడి పొడిగా ఎమ్మీగా చూస్తుంటే ఎంత కలర్ఫుల్గా ఉందో. ఓకే, ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవటమేనండి. అంతేనండి, వేడి వేడిగా ఈ బిర్యానీ దీంట్లో కాంబినేషన్గా పెరుగు రైతా ఉంటే సూపర్ ఉంటుంది. అంతేనండి, ఇలా వడ్డించుకొని ఇంట్లో పెట్టారంటే మళ్ళీ మళ్ళీ అడుగుతారు. తప్పకుండా ఒకసారి ఈ ప్రాసెస్లో అయితే ట్రై చేయండి. ఫస్ట్ టైం కనుక నా వీడియో చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని రెసిపీస్ కోసం లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.